ఇంకొక విషయం చెప్తాను, ఎందుకంటే ఈ రాష్ట్రంలో జరిగినటువంటి ఎన్నికల పరిస్థితి చూస్తే తప్పనిసరిగా కూడా ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అధికారంకి వచ్చే పరిస్థితి కనపడుతుంది. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు తప్పనిసరిగా ముఖ్యమంత్రి అవుతారు. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వారి యొక్క సేవలు ఈ రాష్ట్రానికి అవసరం. ఎందుకంటే మనం చూస్తాం, గత 5 సంవత్సరాల కాలంలో కూడా చూసినట్లయితే అనేక విధాలుగా ఇబ్బందులు, కక్షలు కార్పొరేట్లకు నిలయం, అదే విధాలుగా కూడా అన్ని విధాలుగా కూడా దోపిడీకి సంబంధించి, అవినీతికి సంబంధించి విలేతాళం చేస్తుంది. కాబట్టి అనుభవం కలిగిన పెద్దలు, 14 సంవత్సరాల పాటు కూడా ముఖ్యమంత్రిగా ఉండి ఒక విజన్ కలిగిన నాయకుడు, ఒక ఆలోచన విధానం నుండి ఇవ్వనటువంటి నాయకుడు కాబట్టి ఆయన తప్పనిసరిగా కూడా అవుతారు, తప్పనిసరిగా ముఖ్యమంత్రి అవుతారనే విషయం కూడా ప్రజలు కనపడుతుంది. దాని తార్కాణం ఏంటంటే, మీరు ఒక తడ గమనిస్తే ఈ రాష్ట్రంలో 3 గంటల తర్వాత నుంచి వైసీపీకి సంబంధించిన వాళ్ళకు గొడవలు చేయటం మొదలుపెట్టింది. ఆ పోలింగ్ సరళకు సంబంధించి కానివ్వండి, ఏ విధంగా అంటే రాష్ట్రంలోనే ఇప్పటి వరకు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కానివ్వండి, విభజిత ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఇప్పటి వరకు కూడా ఏమాత్రం కూడా పోలింగ్ జరిగిన విధంగా పోలింగ్ జరిగింది. ఈ రాష్ట్రంలో తప్పనిసరి కూడా ఆ పోలింగ్ సరళను బట్టి అర్థమవుతుంది ప్రజలు ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నారు, వైఎస్ఆర్ పార్టీ విధానాలు ఏ విధంగా దాన్ని తిప్పికొడతారు విషయం కూడా చాలా స్పష్టంగా కనపడుతుంది. రాబోయే ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం తప్పనిసరిగా ఈ ప్రభుత్వంలో అన్ని విధాలు కూడా అభివృద్ధి చెందుతారని కాంక్షిస్తూ తప్పనిసరిగా ఈ ప్రభుత్వం అధికారికి వస్తామని మనం చేస్తున్నాం.
వైసీపీ నేతలు ఇంకా మేము విజయం సాధిస్తాము, మా విజయాన్ని ఎవరూ ఆపలేరు, పల్నాడు కానీ గుంటూరు కానీ రాయలసీమ కానీ ఎక్కడైనా కానీ ఏపీ మొత్తం మాదే అంటున్నారు.
ఇప్పుడు
ఏంటి దీన్ని సవాళ్ళు విసురుతున్నారు?
ఎన్ని సవాళ్ళు ఎదుర్కొన్నా అయిపోయింది, ఎట్లా ఉన్నాయి. మేమే మాట్లాడే వాళ్ళ మా విశ్వాసం మాది, మా నమ్మకం మాది, వాళ్ళ నమ్మకం వాళ్ళది. ప్రజలు తిరుగుబాటు చేసి ఎక్కడ కూడా ఏ రాష్ట్రంలో కూడా ఇంత పోలింగ్ జరగల. ఉన్నటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా జరిగినటువంటి ప్రజలు తిరుగుబాటు అని కూడా మేము భావిస్తున్నాం. తప్పనిసరి కూడా ఎన్డీఏ సంబంధించిన గవర్నమెంట్ అధికారంలోకి వస్తుంది.